నీ రక్తంతో నా పాపము కడుగు. ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం, చాలామందికి ఈ విషయాలు చెప్తే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటా ఉన్నారు, వాళ్ళు నవ్వుతూ ఉంటారు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, నశించుచున్న వారికి సిలువ వెర్రితనం అంట, వెర్రితనం. అయితే రక్షింపబడుచున్న పాపికి అది దేవుని యొక్క శక్తి. ప్రియ సోదరి సోదరులారా, శక్తిహీనుడు అయిపోయినావేమో, నీ పాపాన్ని బట్టి బలహీనుడు అయిపోయినావేమో, నీ పాపాన్ని బట్టి దుర్బలకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, యేసు ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నన్ను నిన్ను సంధిస్తూ ఉన్నాడు. ఆయన చెంతకురా. ఈ లోకంలో కూడా చాలామంది పేర్లు ఉంటాయి. ఏం పేర్లు? యోసేపు కదా, దావీదు, ఇంకొక ఆయన పేరు ఉన్నాడు, ఆయన పేరు ఏసయ్య, పేరే ఏసయ్య. మన దగ్గర కూడా ఉన్నాడు కదా యేసురాజు. అట్లా పేర్లు బాగా పెట్టుకుంటాం కానీ ఏం మార్పు లేదు వాళ్ళ జీవితాల్లో, ఏమీ మార్పు లేదు. వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ధోరణి, వాళ్ళ పద్ధతి, వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పు లేదు. ఒకవేళ మనం కూడా ఇలాంటి జీవితం కలిగి ఉంటే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నటిస్తూ ఉంటారు కొంతమంది. చూడండి, దేవుడు వేషలనైనా ఒప్పుకుంటాడు కానీ వేషధారులను దేవుడు క్షమించడు. ఎన్ని రోజులు వేషాలు వేసుకొని బతుకుతావు? ఎన్ని రోజులు ముఖానికి రంగులు కొట్టుకొని బతుకుతావు? ఎన్ని రోజులు ప్రజల మెప్పు కోరాలని చెప్పి దేవుని హృదయం ఇవ్వకుండా, దేవుని హృదయంలో చేర్చుకోకుండా, ప్రభుకు నీ హృదయంలో స్థానం ఇవ్వకుండా నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావు. వేరే వాళ్ళ కోసం బతుకుతావు, వేరే వాళ్ళ కోసము వేరే వాళ్ళ మెప్పు పొందాలని ప్రయాసపడుతున్నావు. కానీ దేవుని దృష్టికి నీ జీవితం అంగీకారయోగ్యంగా ఉందా? దేవుని దృష్టికి నీ జీవితం ఇష్టపూర్వకంగా ఉందా? ఎప్పుడైనా ఆలోచన చేసినామా? చాలా భక్తి నటిస్తూ ఉంటారు. వారికి నేను చెప్పేది ఒకే ఒకటి, సోదరి సోదరుడా, నువ్వు మార్పు చెందకపోతే నువ్వెంతో నష్టపోతావు. ఎంత ప్రయాసపడినావు ప్రభు కొరకు, ఎంత పని చేసినావు ప్రభు కొరకు, అయితే నీ జీవితంలో మార్పు లేని జీవితం, మార్పు చెందనటువంటి జీవితం. దేవుడు అవకాశాలు ఎన్నో ఇస్తాడు, అవకాశాలు అన్నీ కూడా పోతూ ఉన్నాయి, అవకాశాలు అన్నీ పోతూ ఉన్నాయి. తల మీద ఎంటుకలన్నీ ఏమైపోయినాయి? ఊడిపోయినాయి. కొన్ని ఉండే ఎంటుకలు ఏమైనాయి? ఏమైనాయి? తెల్లబడిపోయినాయి. నువ్వు మాత్రము ఏమి కూడా మార్పు చెందినటువంటి జీవితం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మారు మనసును పొందాలి. మారు మనసు పొందకపోతే నువ్వు విడువబడతావు. మారు మనసు తర్వాత సెకండ్ స్టెప్ రక్షణ. రక్షణ అనేటటువంటిది చాలా అవసరం అండి. రక్షణ పొందకుండా, పాపాలు క్షమించబడకుండా, మారు మనసు పొందకుండా, ప్రభు హృదయం ఇవ్వకుండా ఇంకా ఎవరైనా ఉంటే దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు రక్షణ పొందినావా?